ఓం సాయిరామ్ సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే అండి. Welcome to back SaiBaba ANDARIVADU channel. ఈ ఛానల్ ఆదరిస్తున్న ప్రతి ఒక్కరికి పేరు పేరున నా ధన్యవాదాలు ఫ్రెండ్స్. అలాగే ప్రతి ఒక్కరికి ఎప్పుడు కూడా మన బాబాగారు ఆశీర్వాదం ఉండాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఈరోజు ఈ రాత్రి వేళ సమయంలో మన సాయి మనకి అందిస్తున్న సందేశం ఏంటో ఇప్పుడు మనం తెలుసుకునే ముందు నాదొక చిన్న రిక్వెస్ట్ అండి. ఎవరైతే మన ఛానల్ కొత్తగా చూస్తున్నారో వారు ఇప్పటి వరకు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కన ఉన్న గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి, కామెంట్ చేయడం మాత్రం కూడా మర్చిపోకండి. ఇంకా లేట్ చేయకుండా వీడియో అయితే మనం స్టార్ట్ చేద్దామండి. ఇంకా ఈ రోజు వచ్చేసి మన సాయి సందేశం ఏంటో ఇప్పుడు మనం చూద్దామండి. బిడ్డ, నేను నిన్ను ఒక మాట అడుగుతున్నాను, నువ్వు నాకు ఒక మాట ఇస్తావా తల్లి? ఈ మాట కూడా ఎందుకు అడుగుతున్నానో తెలుసా? నీ జీవితం కోసం, నీ జీవితాన్ని సరిదిద్దడం కోసమే నీ నుండి నేను ఒక మాట అడుగుతున్నానమ్మా. నేను చేయి జాచి నిన్ను అడుగుతున్నాను అంటే అర్థం చేసుకో తల్లి. నా బిడ్డ భవిష్యత్తు బాగుండాలని, నా బిడ్డని సరైన మార్గంలో ఉంచాలని నేను ఎంతగానో ప్రయత్నం చేస్తున్నాను. ఆ ప్రయత్నంలోనే ఇది ఒక ప్రయత్నం కాబట్టి నేను నీ నుండి ఒక మాట అయితే అడుగుతున్నాను. ఇప్పుడు దాకా ఏం జరిగిందన్నది నీకు మాత్రమే తెలుసు, కానీ నాకైతే ఈ లోకాన్ని ఏలిన వాడేను కదమ్మా, నీ సాయిని కదా తల్లి. ఇప్పుడు దాకా ఏం జరిగిందో నీకు తెలుసు, కానీ ఇకపైన ఏం జరగబోతుందో నాకు తెలుసు కదమ్మా. అందుకే వాటిలన్నిటిని కూడా నేను ఆలోచించి నా కళ్ళతోనే చూశాను కాబట్టి నేను నిన్ను ఒక మాట అడుగుతున్నాను. ఇన్నిసార్లు మాట అడుగుతున్నాను అంటే ఆ మాట ఏమిటో చెప్తాను విను బిడ్డ. కొన్ని కొన్నిసార్లు అనుకున్న పనులు అన్నీ కూడా అవుతున్నట్టుగానే ఉంటాయి. పోన్లే, ఇప్పుడు వరకు కూడా ఏ పని కూడా ముందుకు వెళ్ళలేదు. నాకు ఎన్ని చిన్నప్పటి నుంచి కూడా నాకు ఎన్నో ఇబ్బందులు అన్నీ ఎదుర్కొంటూనే వచ్చాను. నాకంటూ కూడా ఎవరు ఉన్నారు అని పేరుకే కానీ నాకంటూ వచ్చి సహాయం చేసి నీకు నేనున్నానని ముందుకొచ్చి నాకు చెప్పేవాళ్ళు ఎవరూ లేరు. సరే, ఇకనైనా ఈ రోజు నుంచి అయినా సరే నా జీవితం బాగుంటుందని నువ్వు ఆశతోటి ఎంతగానో ఎదురు చూస్తున్న రోజులు ఉన్నాయి కదమ్మా. అవి నీ దాకా వచ్చి నీకు చేజాక వచ్చి ఆ చేతిలోంచి చేజారిపోయింది కదా తల్లి. అవి ఎందుకు చేజారిపోయాయో తెలుసా బిడ్డ? నీ మనసులో నువ్వు ఆలోచించిన దాన్ని బట్టే అది కొన్ని దూరం అయిపోయినాయమ్మా. ఎలా బాబా, నేను ఏం ఆలోచించాను, ఎందుకు దూరం అయిపోయినాయి అని అనుకుంటావేమో, చెప్తాను విను బిడ్డ.
నువ్వు కోరిన కోరిక అసలు స్వార్థం లేని కోరిక కాబట్టి తప్పకుండా నెరవేరుతుంది అన్న నీకు ఆ ఆలోచన యాభై పర్సెంట్ ఉంది. జరగదేమో, నేను అనుకున్నది నా నుండి చేజారి వెళ్ళిపోతుందేమో, అసలు నీ జీవితంలో ఇది కూడా సాధించలేనేమో అన్న నమ్మకం నీకు వంద పర్సెంట్ ఉంది బిడ్డ. అనుకున్నది అవుతుందేమని యాభై పర్సెంటే ఉంది, జరగదేమో అన్న ఆలోచన, భయం ఏదైతుందో అది నీకు వంద పర్సెంట్ ఉందమ్మా. దేవుడికి మొక్కుకుంటే ఖచ్చితంగా ఆ పని అయిపోతుంది అని అనుకోవడం కాదు బిడ్డ. దేవుడికి నువ్వు చెప్పావు అంటే దేవుడు ఖచ్చితంగా చేస్తాడు అని వందకి వంద శాతం నువ్వు మనస్ఫూర్తిగా నమ్మాలి. అవుతుంది, నేను నమ్మి ఆ దేవుడు నాకు ఎన్నడూ కూడా అన్యాయం చేయడు, తప్పకుండా నేను కోరిన కోరిక నెరవేరుస్తాడని వందకి వంద శాతం కూడా నువ్వు నువ్వు మొక్కే ఆ దేవుడి మీద నమ్మకంతో ఉండాలి. జరగదేమో అన్న ఆలోచన ఒక్క పర్సెంట్ అనేది కూడా నీలో ఉండకూడదు. నువ్వు ఆ విధంగా ఆలోచించి నాపై నమ్మకం ఉంచుంటే ఈ పాటికి నువ్వు కోరిన కోరిక నీ జీవితం నీకు దక్కేదమ్మా. మీరు బలంగా ఏదైతే నమ్ముతారో అదే జరుగుతుంది. మీరు మంచిగా బలంగా నమ్మితే మీకు మంచే జరుగుతుంది. ఇంకా జరగదేమో అని భయపడుతూ ఎక్కువగా నమ్మితే అదే జరుగుతూ ఉంటుంది బిడ్డ. ఈ మాట ఈ సాయి ఈ రాత్రివేళ సమయంలో ఎందుకు చెప్పాడో ఒక్కసారి ఆలోచించు బిడ్డ. నిజం చెప్పు, అవుతుంది అన్న ఆలోచన నీకు యాభై పర్సెంటే ఉంటే జరగదేమో, అనుకున్న పని ఏమవుతుందో, నా జీవితం ఏమైపోతుందో అన్న భయం నీలో ఎక్కువగా ఉంది కదా. అందుకే తల్లి, ఆ భయం పోగొట్టడానికే నీ ముందుకి ఈ రాత్రివేళ సమయంలో వచ్చాను. నే నుండి నేను ఒక మాట అడిగాను కదా, ఆ మాట ఏంటో కాదు, నీ మనసులో అవ్వదు, కోరిక జ జరగదేమో, అనుకున్న పనులు ఆగిపోతాయేమో, నా జీవితం ఇంతనేమో, నా జీవితంలో సంతోషం అనేది రాదేమో, ఆ బాబా నా కోరిక నెరవేర్చడేమో అన్న ఇటువంటి ఆలోచనలు ఏవైతే ఉన్నాయో ఈ క్షణం నువ్వు నా చేతిలో చెయ్యి వేసి ఈ క్షణం నీ మనసులోంచి అవి తో తీసేసే బిడ్డ. అలా తీసేసి ఎప్పుడైతే నువ్వు నన్ను మనస్ఫూర్తిగా నమ్ముతావో మరుక్షణం తప్పకుండా నీ కోరిక నెరవేరుతుంది. ఇదే నువ్వు నాకు ఇచ్చే మాట. ఎందుకు నేను ఇంతలా చెప్తున్నానో తెలుసా బిడ్డ? ముందు జీవితం నీ జీవితం ఎలా ఉండబోతుందో నాకు తెలుసు కదా. ముందు ముందు నీ జీవితంలో సుఖ సంతోషాలతో ఆనందంగా జీ రానున్నాయి. అవి కూడా నువ్వు ఎక్కడ వాటిల్ని దూరం చేసుకుంటావో, నీ భయంతో అని చెప్పి నీ ముందుకు వచ్చానమ్మా. అందుకే నీ నుండి నేను మాట అయితే అడుగుతున్నాను. ఈ క్షణం నుంచి అవ్వదు అన్న అనుకున్న ఆలోచన ఏదైతుందో దాన్ని విడిచిపెట్టి ఖచ్చితంగా జరుగుతుంది అని మనస్ఫూర్తిగా నమ్ము. నీ కళ్ళ ముందు ఎన్ని విధాలుగా జరగని, నేను ఎన్నో విధాలుగా అవమానించనే, నువ్వు అనుకుంటున్న వ్యక్తులు నీ నుండి దూరం అయిపోతున్నారని, వాళ్ళు నిన్ను ద్వేషిస్తున్నారని నీకు తెలిసినా సరే నువ్వు ఎట్టి పరిస్థితుల్లో భయపడకు బిడ్డ. నువ్వు శ్రద్ధ సబూరితో, ఓర్పు సహనంతో, నా మీద నమ్మకంతో ఎదురు చూస్తూ ఉండు. ఒక్క చిటికలోని నువ్వు కోరిన కోరిక నెరవేర్చే రోజు అతి తొందరలో ఉంది. ఆ క్షణం వరకు నేను చెప్పినట్టుగా చెయ్యు. ఓర్పు సహనంతో ఎదురు చూడు. నమ్మకం నా మీద ఉంచు, నేను చూసుకుంటాను. నువ్వు నాకు మాట ఇస్తావు కదా బిడ్డ. నువ్వు నాకు మాట ఇచ్చావంటే నీ కోరిక నెరవేరుతుందని అర్థం. ఫ్రెండ్స్, విన్నారు కదండి, ఈ రాత్రి వేళ సమయంలో మన సాయి మనకి అందించిన ఈ గొప్ప సందేశం మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, కామెంట్ చేయండి, మీ ఫ్రెండ్స్కి మీ బంధువులందరికీ కూడా షేర్ చేయండి.